సీఎం జగన్ పై రాయి దాడి కేసులో నిందితుడిని గుర్తించారు పోలీసులు. దాడి చేసింది సతీష్ కుమార్ అలియాస్ సత్తిగా గుర్తించారు. ఈ ఉదయం సతీష్ ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఫుట్పాత్ కోసం వేసే టైల్ రాయితో దాడి చేసినట్లు తెలుస్తోంది. రాయిని జేబులో వేసుకుని వచ్చి దాడి చేశాడని పోలీసులు నిర్ధారించారు. దాడి చేసిన సమయంలో సతీష్ తో పాటు ఉన్న ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోష్లను కూడా అదుపులోకి తీసుకుంది సిట్. నిందితుడు ఘటన జరిగిన అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన యువకుడుగా చెప్తున్నారు పోలీసులు.